అందరికీ నమస్కారం అండి. Hindu devotional కి స్వాగతం. ఈరోజు వీడియోలో ఇంట్లోనే శ్రీరామనవమి పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. శ్రీరామనవమి పండుగ అంటే 10 రోజుల ముందు నుంచే వేడుకలు ప్రారంభమవుతాయి. తాటాకు పందిళ్ళు వేసి ఆలయాలను అందంగా అలంకరిస్తారు. ఈ పండుగను ఎంతో ఘనంగా చేసుకుంటారు. ఆలయాల దగ్గర వడపప్పు, పానకం పంచిపెడతారు. దంపతి తాంబూలాలు, విసనకర్రల దానాలు వంటి కార్యక్రమాలను నిర్వహిస్తారు. చైత్రమాసం 9వ రోజున శ్రీరాముడు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రం, కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో శ్రీరాముడు జన్మించారని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరాముడి జననం, వివాహ మహోత్సవం, పట్టాభిషేకం ఆ రోజే జరిగాయని అంటారు. అందుకే శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం తప్పకుండా నిర్వహిస్తారు. సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే అక్షింతలు తల మీద చల్లుకుంటే వివాహం త్వరగా అవుతుందని భక్తుల విశ్వాసం. ఇంట్లో శ్రీరామనవమి పూజా విధానం ఎలా చేసుకోవాలో చూద్దాం. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. అభ్యంగన స్నానం చేయాలి. ఇంటి ముందు అందమైన రంగవల్లులు వేయాలి. ఇంటి గుమ్మాలకు మామిడి ఆకులతో తోరణాలు కట్టుకోవాలి. కొత్త బట్టలు ధరించి పూజ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. పూజ గదిలో సీతారాముల విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవచ్చు. బియ్యం పిండితో ముగ్గు వేసి దాని మీద ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. నూతన వస్త్రం పరిచి దాని మీద సీతారాముల చిత్రపటం లేదా విగ్రహాలను పెట్టుకోవాలి. శ్రీరాముడికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. తరువాత షోడశోపచారాలను అనుసరిస్తూ పూజ చేయాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. తరువాత రామచరిత మానస్, సుందరకాండ వంటివి పారాయణం చేసుకోవాలి. నైవేద్యంగా వడపప్పు, పానకం సమర్పిస్తారు. పూజ ముగిసిన తర్వాత బ్రాహ్మణులకు లేదా పెద్దవారికి పండ్లు, విసనకర్ర, తాంబూలం, నూతన వస్త్రాలను దానం చేయాలి. శ్రీరామనవమి రోజు రామాయణం చదువుకోవడం లేదా వినడం చేస్తే మంచిది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.